స్వర్గం మరియు నరకం ఈ రెండు వాస్తవం. ప్రతి ముస్లిం స్వర్గాన్ని మరియు నరకాన్ని ఖచ్చితంగా నమ్మాలి. ఒకవేళ ఏ ముస్లిం అయితే వీటిని తిరస్కరిస్తాడో అతడు ఇస్లాం నుంచి తొలగించబడతాడు. కావున జాగ్రత్త, మాట్లాడే సమయంలో ఆలోచించి మాట్లాడండి. సోదరులారా, పుస్తకాలలో ఈ విధంగా వచ్చింది, అల్లాహ్ స్వర్గం విశ్వాసుల కోసం తయారు చేశాడు. సోదరులారా, బాల్యం నుండి మనం వింటూనే వస్తున్నాం, మంచి కార్యాలు చేస్తే స్వర్గానికి వెళ్తారని, చెడు కార్యాలు చేస్తే నరకానికి వెళ్తారని. సోదరులారా, ఇప్పుడు రండి, స్వర్గం ఎలా ఉంటుంది, దాని యొక్క స్పెసిఫికేషన్ ఏమిటో ఈరోజు మనం చర్చించుకుందాం. స్వర్గం అనేది ఒక ఇల్లు, అల్లాహ్ తెలియజేస్తున్నాడు. అందులో వంద స్థానాలు ఉంటాయి. ఉదాహరణ కోసం ఎలా అయితే ఒక స్కూల్లో ఎస్జిటి, పీజీటీ, టీజీటీ ఈ విధంగా టీచర్స్ యొక్క లెవెల్స్ ఏ విధంగా అయితే వేరుగా ఉంటాయో అలాగే స్వర్గంలో కూడా అంతే. ఒక లెవెల్, మరొక స్థానం, మూడో స్థానం, ఈ విధంగా స్థానాలు అనేవి వేరుగా ఉంటాయి. నేను మంచి కార్యం చేశాను, మీరు కూడా మంచి కార్యాలు చేశారు. మీరు నేను కలిసి ఒకే స్థానంలో ఉంటారని మనం నిర్ణయించలేము. అది అల్లాహ్ ఇష్టం. నన్ను ఏ స్థానంలో ఉంచుతాడో, మిమ్మల్ని ఏ స్థానంలో ఉంచుతాడో అది అల్లాహ్ చేతుల్లో ఉన్నది. సోదరులారా, ఒక స్థానం నుండి మరో స్థానం యొక్క దూరం భూమి నుండి ఆకాశం వరకు ఉంటుంది అని అల్లాహ్ తెలియజేస్తున్నాడు. ఒక్కొక్క విశ్వాసికి ఒక్కొక్క బంగ్లా అల్లాహ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పుస్తకాలలో ఈ విధంగా వచ్చింది, ఆ యొక్క బంగ్లా బంగారం మరియు వెండితో అల్లాహ్ తయారు చేయించాడు. అల్లాహు అక్బర్. బంగారం, వెండి. మన ఇళ్ళని మనం ఎలా కట్టుకున్నామండి? ఇటుకు రాళ్లతో, సిమెంట్ రాళ్లతో కట్టుకున్నాం. కానీ స్వర్గంలో ఇటుకు రాళ్ళు, సిమెంట్ రాళ్ళు ఉపయోగించలేదు. అక్కడ బంగారం మరియు వెండిని ఉపయోగించడం అనేది జరుగుతుంది. మనం భూమిలో రాళ్ళు రప్పలు చూస్తాం నేలపై, కానీ అక్కడ రాళ్ళు రప్పలు కావండి ఉండేది, అక్కడ వజ్రాలు, మోతి ఇవి ఉంటాయి. సోదరులారా, పుస్తకాలలో ఈ విధంగా వచ్చింది, స్వర్గంలో ఉన్న ఒక ఇల్లు లోపల ఒక గోడ నుండి మరో గోడ యొక్క దూరం ఎంత ఉండదో తెలుసా? మన ఇంట్లో ఒక గోడ నుండి మరో గోడ యొక్క దూరం పది అడుగులు, పదిహేను అడుగులు, ఇరవై అడుగుల వరకు ఉంటుంది. కానీ స్వర్గంలో పది, పదిహేను, ఇరవై అడుగులు కాదండి. స్వర్గంలో అల్లాహు అక్బర్ సోదరులారా, ఒక గుర్రం ఆగకుండా నాన్ స్టాప్గా డెబ్బై సంవత్సరాలు పరిగెత్తితే తను ఎంత దూరం అయితే పరిగెత్తగలుగుతుందో అంత దూరం ఒక గోడ నుండి మరో గోడ యొక్క దూరం అనేది ఉంటుంది. సోదరులారా, దీన్ని బట్టి ఏమర్థమైంది? అంత పెద్ద బంగ్లా అల్లా ఒక విశ్వాసికి ప్రసాదిస్తాడు. అదేవిధంగా చూసినట్లయితే అక్కడ త్రాగడానికి పాలు, తేనె మరియు ముఖ్యమైన విషయం మద్యం కూడా అవైలబుల్ ఉంటుంది. కానీ ఆ ఆల్కహాల్ ఈ ప్రపంచంలో ఉన్న మద్యం లాగా కాదండి.
అందులో మత్తు ఉండదు, అందులో దుర్వాసన ఉండదు. అది స్వర్గవాసులకి త్రాగమని అల్లాహ్ ఆదేశం తెలియజేస్తాడు. సోదరులారా, అవే మనం త్రాగడం అనేది జరుగుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే అల్లాహ్ మన యొక్క వివాహాలను హూరుతో చేయిస్తాడు. పుస్తకాలలో ఈ విధంగా వచ్చింది, హూర్ అనేది మహిళ. వారు గనక ప్రపంచం వైపు చూసినట్లయితే వారి అందాన్ని చూసి ప్రపంచంలో ఉన్న పురుషులు అందరూ స్పృహ కోల్పోయి పడిపోతారు. వారి లాంటి అందం ఈ ప్రపంచంలో మనిషికి ఎవ్వరికీ అల్లా ప్రసాదించలేదు. అంత అందగత్తె వారితో వివాహం అనేది జరుగుతుంది. సోదరులారా, స్వర్గం గురించి ఎంత చెప్పినా తక్కువే, మాటల్లో అయితే మనం వివరించలేము. సోదరులారా, చివరికి ఒక ముఖ్యమైన మాట ఏమిటంటే ఇది ఒక పరీక్ష లాంటిది. ఈ ప్రపంచం ఒక పరీక్ష. ఈ పరీక్షలో మనం విజయాన్ని సాధించినట్లయితే ఫలితం అనేది స్వర్గం. ఖచ్చితంగా అల్లాహ్ మనకి స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. అది ఎప్పుడు జరుగుతుంది, ఏ నాడు జరుగుతుందని అంటే మనం మంచి కార్యాలు చేసినట్లయితే, ఈర్ష్యాన్ని దూరం చేసుకున్నట్లయితే, నమాజు చేసినట్లయితే, ఉపవాసాలు ఉన్నట్లయితే, ఈ మంచి కార్యాలు మనం జీవితాంతం చేసినట్లయితే అల్లాహ్ ఖచ్చితంగా మనకి స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. ఏ విశ్వాసి అయితే వీటిని తిరస్కరిస్తాడో అతడు ఇస్లాం నుంచి తొలగించబడతాడు. కావున మాట్లాడే సమయంలో జాగ్రత్తగా మాట్లాడండి. ముఖ్యమైన అతి ముఖ్యమైన మాట ఏమిటో తెలుసా? స్వర్గవాసికి కలిగే పెద్ద ఫలితం ఏమిటంటే వారు కళ్ళారా అల్లాహ్ యొక్క దర్శనము చేయగలరు. సోదరులారా, ఇది స్వర్గవాసులకి అల్లాహ్ ఇచ్చే గొప్ప వరం.